Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ ట్వంటీ ఫైవ్. ఇక కథలోకి వెళ్దాం. ఉదయం కావడంతో ట్రైన్లో అక్కడొకరు అక్కడొకరు ఉన్నారు. అదేంటి అప్పుడే ట్రైన్ ఎక్కేశారు అడిగాడు విశ్వ. ఇప్పుడు వద్దంటోంది ఆకృతి అర్జున్ అన్నాడు. విశ్వ పక్కన కూర్చున్నాడు. నేను అక్కడ కూర్చుంటా సింగిల్ సీటర్ వైపు చూపించింది ఆకృతి. ఎందుకు ఇక్కడ బాగోలేదా అని వివిధ అడిగింది. విండో సీట్ కోసం ఆకృతి నవ్వింది. ఇక్కడ కూర్చో విశ్వ విధ ఒకేసారి అన్నారు. వారిద్దరూ విండో సీట్స్లోనే కూర్చున్నారు. పర్వాలేదు ఆకృతి వెళ్ళి దూరంగా కూర్చుంది. ఇద్దరి వైపు చూసి చిరునవ్వు నవ్వింది. అర్జున్ని చూసింది. అతని చూపులకి తడబడి బయటకు చూస్తోంది ఆకృతి. ఏమైంది తనకి? అర్జున్ ఆలోచనలో ఉన్నాడు ఆకృతి గురించి. విశ్వ కాసేపు అవి ఇవి మాట్లాడి కళ్ళు మూసుకుని హెడ్సెట్ పెట్టేసుకున్నాడు. దీర్ఘాలోచనలో ఉన్న అర్జున్ ముందు చేతినాడిస్తూ హలో సార్ అని పిలిచింది వివిధ. వివిధ వైపు చూశాడు చెప్పమన్నట్టు. పైకి లేచి అర్జున్ ముందు చెయ్యుంచింది. ఆమె చేతిని అందుకుని నవ్వాడు. ముందుకు నడిచింది. ఆమె వెంట అతను. ఇవేమీ పట్టించుకోలేదు ఆకృతి. అర్జున్ ఆలోచనలు పదే పదే ఆమె మెదడుతో పాటు మనసు మీద కూడా దాడి చేస్తున్నాయి. వాటి నుంచి తప్పించుకునే పనిలో ఉంది. అతని ఆలోచనల్లో మునిగిపోవచ్చు కూడా. తలుపు దగ్గరికి వచ్చారు వివిధ అర్జున్లు. మంచును చొచ్చుకుని సూర్యకిరణాలు పొడమిని తాకుతున్నాయి. బయటకు చూస్తున్న అతని చేతిని పట్టుకుని అతని భుజం మీద తలవాల్చింది వివిధ. ఏమైంది? ఆమె తలని సున్నితంగా నిమిరాడు. భయంగా ఉంది. తల ఎత్తి అతన్ని చూస్తూ చెప్పింది వివిధ. ఎందుకు భయం? మీ నానమ్మ గారికి నేను నచ్చుతానా అని అడిగింది వివిధ. ఇప్పుడు ఆ సందేహం ఎందుకు వచ్చింది? చిరునవ్వుతో అడిగాడు అర్జున్. ఆకృతి చెప్పింది. మీ నాన్నమ్మ గారంటే భయమంటగా అంది వివిధ. భయం కాదు, గౌరవం. ఇప్పుడు అవన్నీ ఎందుకు అని అడిగాడు అర్జున్. చెప్పండి అంది వివిధ. నానమ్మకి నేనంటే చాలా ఇష్టం. నా మాట కాదనదు. ఆకృతి అంటే చాలా ఇష్టం. కానీ తను నాన్నమ్మ అంటే భయపడిపోతుంది. లేజీగల్, నిద్రముఖం, అందుకే తిడుతుంది. ఊరికి రావాలంటే వద్దు అంటుంది. అలాగని నాన్నమ్మ అంటే బోలెడు ప్రేమ దానికి అన్నాడు అర్జున్. నేను నచ్చకపోతే అని అడిగింది వివిధ. మాట్లాడలేదు అర్జున్. ఆ ప్రశ్న అతను ఎక్స్పెక్ట్ చేయలేదు. కాసేపు మౌనంగా ఉన్నాడు. నేను నచ్చకపోతే మళ్ళీ అడుగుతూ అతని మెడ దగ్గర ముఖం దాచుకుంది. ఈసారి ఆమె స్వరం వణికింది. ఏడుస్తుందని అర్థమైంది అర్జున్కి. ఆమె చుట్టూ చేతిని వేసి అలాంటిదేమీ ఉండదు చెప్పానా ఏడవద్దని మృదు గంభీరంగా పలికాడు. బావా అన్న పిలుపు నోట్లోనే ఆపేసి వాళ్ళని అలా చూసి వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది ఆకృతి, ఒబికి వస్తున్న కన్నీళ్లతో. ఆకృతి విశ్వ పిలుపు వినిపించి కళ్ళు తుడుచుకుని ఏంటి విశ్వగారు అని అంది. నువ్వు మారవు సరే, లవ్ బర్డ్స్ ఎక్కడా అని అడిగాడు పైకి లేస్తూ. డోర్ దగ్గర వెళ్ళి ఆకృతి ముందు కూర్చొని నీ ముఖం ఎందుకు అలా ఉంది, ఎనీ ప్రాబ్లం అని అడిగాడు విశ్వ.
ప్రాబ్లం ఏమీ లేదు, నిద్ర లేదు రాత్రి, అందుకే ఆకృతి నవ్వింది. అంతేనా అని అడిగాడు. ఇంకేముంటుంది, మీకు వివిధ ఎప్పటి నుంచి తెలుసు? టాపిక్ మార్చాలని ఆమె ఉద్దేశం. ఫిఫ్త్ నుంచి నవ్వాడు. ఓహ్ అంది. మా ఫ్రెండ్స్ గ్రూప్ ఐదుగురు మొత్తం. రూప తెలిసే ఉంటుంది కదా నీకు అని అడిగాడు విశ్వ. ఆ తెలుసు, నేను వివి రూప అని ఆగిపోయి మొత్తం ఐదుగురు మా బ్యాచ్, కాకపోతే నేను మిగతా ఇద్దరు సీనియర్స్, వివి రూప మా జూనియర్స్ అన్నాడు విశ్వ. స్కూల్లో పరిచయమా? లేదు, వివి వాళ్ళు మా ఇంటి పక్కనే ఉండేవాళ్ళు. అప్పటి నుంచి ఆంటీ అంకుల్ క్లోజ్, మేము ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిపోయాం అని అన్నాడు విశ్వ అన్నిని గుర్తు చేసుకుంటూ. కాలేజ్ విషయాలు చెబుతుంటే వింటోంది ఆమె. తాత్కాలికంగా మనసుని మార్చుకుంది ఆమె. కళ్ళు తుడుచుకుని అర్జున్ నుంచి దూరం జరిగింది. ఆమె చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు అర్జున్. అతని చర్యకి ఆమె పెదవులు విచ్చుకున్నాయి. ఆమె మనసు ఊరట చెందింది. సీరియస్గా ఉన్న అర్జున్ ముఖం చూసి సారీ అంది చిన్నగా. ఏం మాట్లాడలేదు అర్జున్. బుద్ధి లేదు నీకు, ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదు. తన్ను తానే తిట్టుకుని మాట్లాడరా నాతో బేలగా ముఖం పెట్టింది. అర్జున్ ముఖం పక్కకు పెట్టుకున్నాడు. ప్లీజ్ అతని ముఖాన్ని చేతితో తన వైపుకు తిప్పుకుంది వివిధ. అయినా మాట్లాడలేదు అతను. ఒక చేత్తో చెవి పట్టుకుని అర్జున్ని చూస్తుంది. ఆమె చేసేది చూస్తూ నవ్వు ఆపుకుంటున్నాడు అర్జున్. అక్కరకు లేని విషయం తీసుకురావడం నా తప్పే, నా భయం నాది, ఈ ఒక్కసారికి వదిలేయండి వివిధ బ్రతిమాలుకుంది. సరే లంచం కావాలి, నీ సారీని ఎక్స్క్యూజ్ చేయాలి అంటే అని అన్నాడు సీరియస్గా అర్జున్. ఏం కావాలి? గుటకలు మింగుతూ చూసింది వివిధ. ఇస్తానంటే చెప్పు. ముందు చెప్పరా? అడ్డంగా తల ఊపాడు అర్జున్. సరే అంది ఆమె నీరసంగా. గుడ్, ఇప్పుడు కాదు తర్వాత తీసుకుంటాను తట్టాడు ఆమె చెంప మీద చిన్నగా. తలూపింది. మిమ్మల్ని ఒక విషయం అడగాలి, అడగనా అని అంది వివిధ. వద్దన్న ఆగే రకమా, అడుగు అన్నాడు అర్జున్. ఆ రోజు ఆకృతి రూమ్లో. ఏ రోజు? అదే ఒక వేస్ట్ ఫెలో నన్ను ఆడిటోరియంలో లాక్ చేశాడు కదా ఆ రోజు. ఆ ఆ రోజు ఆకృతి రూమ్లో నేనున్నాను. ఉంటే అని అడిగాడు అర్జున్. మీరు మీరు వచ్చారు కదా? వచ్చాను, నీతో మాట్లాడాను అన్నాడు అతను. అప్పుడు కాదు, నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు అని అంది వివిధ. ఆకృతి కిందకు వెళ్ళింది, నేను అక్కడే ఉన్నాను కదా అన్నాడు. అరే అప్పుడు కాదు, మరెప్పుడు? అది నిజమో నా భ్రమో ఒకటి జరిగింది ఆలోచిస్తూ చెప్పింది వివిధ. ఏంటా ఒకటి?
అది చెప్పాలంటే ఆమెకి బిడియంగా ఉంది. అది అది అంది. అంతలా మనసులోకి దూరిపోయారు. అందుకేనా మీరు నా చేరువలోకి వచ్చినట్టు అనిపించింది. చెప్పాలా వద్దా? చెబితే పిచ్చి అనుకుంటారేమో. అయినా పర్లేదులే అనుకుని, ఆ రోజు నిజంగా గుర్తులేదా మీకు? ఆమె అనుమానంగా అడిగింది. ఏం జరిగిందో తెలిస్తే కదా గుర్తు చేసుకోవడానికి అన్నాడు అర్జున్. అమాయకంగా ముఖం పెట్టాడు. చెప్పడం మొదలుపెట్టింది వివిధ. నేను ఆకృతి డ్రెస్ వేసుకుని ఎలా ఉందో అని డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్లో చూసుకుంటున్నాను. వెనుక డోర్ చెప్పడం అవడంతో ఆకృతి అనుకుని ఎలా ఉంది అని అడిగాను. ఏం శబ్దం రాలేదు. అరే బాబా చెప్పు త్వరగా, ఇంటికి వెళ్ళాలి అని వెనక్కి తిరిగేలోపు నా నోట్లో మాట ఆగిపోయింది. మూసి ఉన్న డోర్కే ఆనుకుని నిల్చొని ఉన్నారు మీరు. నేనా? అమాయకంగా ముఖం పెట్టాడు మధ్యలో వస్తూ. మీరే నాకు కనిపించారు కనురెప్పలు టపటపలాడిస్తూ చెప్పింది వివిధ. తర్వాత కళ్ళెగరేశాడు. ఏం చేయాలో తెలియక బొమ్మలా నిలబడి మిమ్మల్ని చూస్తున్నాను. మీరు నా వైపుకి ఒక్కో అడుగు వేస్తుంటే ఆ వేస్తుంటే అతని కళ్ళల్లో చిలిపిదనం తెలుస్తోంది ఆమెకి. ఆమె బుగ్గలు మందారాలయ్యాయి ఆ క్షణం. మీరు గుర్తుంది, ఆ రోజు నా భ్రమే అనుకున్నాను. నిజంగా గుర్తులేదు నాకు. గుర్తు చేయవా అని అడిగాడు అర్జున్. అంటే నాతో ఆడుకున్నారు. ఎంత భయపెట్టారు నన్ను అని అడిగింది రోషంగా. నేనేం చేశాను? ఆమె కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు అర్జున్. మీకు గుర్తుందని నాకు తెలుసు. నేను నిజమో కాదో నాకు పిచ్చి పట్టిందేమో అనుకున్నా ఒక్కోసారి అంది వివిధ అలకగా. నవ్వాడు గుర్తు చేసుకుంటూ. ఆమె అతని కళ్ళల్లోకి చూస్తుండిపోయింది ఆ క్షణం అలా. అర్జున్ ఒక్క అడుగు ముందుకు వేస్తుంటే వివిధ ఒక్క అడుగు వెనక్కి వేస్తోంది. డ్రెస్సింగ్ టేబుల్ తగిలి ఆగిపోయింది. అర్జున్ ఆమెకు అతి చేరువలో ఉన్నాడు. వివిధ నుదుటిన చిరుచెమట పట్టింది. ఆమె గుండె వేగం విపరీతంగా పెరిగింది. అర్జున్ వివిధ నుదుటి మీద వేలు ఉంచి ఆమె కళ్ళలోకి చూస్తున్నాడు. గుటకలు వేస్తూ అర్జున్ని చూస్తోంది. ఆమె ముఖం మీద పడిన ముంగురులు వెనక్కి నెట్టి చేయి తీసేశాడు. ఆమె మోము మీద మెల్లిగా గాలి ఊదాడు. వివిధ కళ్ళు మూసుకుని ఉంది. ఆమె డ్రెస్ టాప్ని గట్టిగా రెండు చేతులతో పట్టుకుని టెన్షన్ తగ్గించుకోవడానికి చూస్తుంది. రెండు నిమిషాల పాటు ఎటువంటి రియాక్షన్ లేకపోవడంతో ఆమె కళ్ళు తెరిచింది. విచిత్రంగా ఎదురుగా అర్జున్ లేడు. అదంతా గుర్తు చేసుకుని వెళ్ళిపోయారు కదా వెంటనే అని అడిగింది. నిజం, నాకేం తెలియదు అని అన్నాడు. అతని ముఖంలో సన్నటి నవ్వు. అన్నీ అబద్ధాలు. ఎంత చేశారు, నన్ను ఫుల్ టెన్షన్ పెట్టారు. వారం రోజులు వెయిట్ చేయమని చెప్పి ఇంకా భయపెట్టారు. నేను పిచ్చి మొద్దుని, అసలు కనిపెట్టలేకపోయాను అని అక్కడే డోర్ దగ్గర కోలబడింది వివిధ. పిచ్చి మొద్దు కాదు, తిక్కల్వి అన్నాడు ఆమె పక్కన అతను కూడా సెటిల్ అవుతూ.
మూతి తిప్పుకుంది వివిధ. అతను నవ్వాడు. అర్జున్ తెరలు తెరలుగా. ఆమె అలాగే చూస్తుండిపోయింది అతని నవ్వుని. అర్జున్ ఫోన్ మోగుతుంటే లిఫ్ట్ చేశాడు. హేమతో కాసేపు మాట్లాడి పెట్టేశాడు. విశ్వ కాల్ చేశాడు అర్జున్కి. హలో అని అర్జున్ అనగానే, హలో లవ్ బర్డ్స్, ఆకలేస్తుంది, కాస్త టైం చూసుకోండి అని ఫోన్ పెట్టేశాడు విశ్వ. టిఫిన్ చేయాలి కదా, వెళ్దామా? విశ్వ కాల్ చేశాడు అని అన్నాడు అర్జున్. టైమే తెలియలేదు అని నవ్వింది వివిధ. ఇంకొక డక్ మిగిలిపోయింది, తర్వాత అడుగుతానులే అంది వివిధ. అదోలా చూశాడు అర్జున్ ఆమె వంక. మనసులో దాచుకోవడం కష్టం సార్ మరి అంది వివిధ గారంగా. ఎలాగో ఏడు అన్నాడు అర్జున్. ఏడవద్దన్నారు అని అంది వివిధ. నీతో మాట్లాడే ఓపిక నాకు లేదు, తర్వాత చెప్తా నీ ప్రశ్నలకు సమాధానం, పద. వివిధ చేతిని పట్టుకుని లాక్కెళ్లాడు తమ సీట్ దగ్గరికి అర్జున్. అతను పట్టుకున్న తన చేతిని చూసుకుంటూ వివిధ తెగ మురిసిపోయింది. ఆ అమ్మమ్మ అంది ఆకృతి ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని. ఏంటే మీరు ట్రైన్లో వస్తున్నారట, ఆలస్యం అవుతుందని తెలీదా? అటువైపు నుంచి అరుపులు. అమ్మమ్మ వస్తాం కదా సాయంత్రంలోపు, బిక్కమొహం వేసింది ఆకృతి. ఆకృ ఆకృతి ముఖంలో మారే ఎక్స్ప్రెషన్స్ రీజన్ తెలియలేదు విశ్వకి. ఏంటి వచ్చేది, ఆవిడ ఏదో చెబుతుంది. ఆకృతి చేతిలో ఫోన్ లాక్కున్నాడు అర్జున్. నానమ్మ గారంగా పిలిచాడు. నాని నువ్వట్రా? నేనే నానమ్మ, ట్రైన్లో వస్తున్నాం, నాకు రావాలనిపించింది అందుకే అన్నాడు అర్జున్. ఎందుకు అనిపించింది? ఆలస్యం అవుతుంది కదా నాన్న అంది ఆవిడ. నా స్నేహితులు వస్తున్నారు, వాళ్ళకి కారులో ఎక్కువ దూరం ప్రయాణించడం ఇబ్బంది అని నేనే ట్రైన్లో తీసుకువస్తున్నాను అని సర్ది చెబుతూ అన్నాడు అర్జున్. ఓహో అలాగా, మరి విషయం చెప్పదే నీ మరదలు అంది ఆవిడ. అదొక తింగరి మాలకం. ఆకృతి వైపు చూసి నవ్వాడు అర్జున్. వెంటనే అర్జున్ దగ్గర ఫోన్ లాక్కొని, అమ్మమ్మ ఎంత మోసం, ఇప్పటి వరకు నన్ను తిట్టిపోసి బావతో ఎంత ప్రేమగా మాట్లాడుతున్నావో. ఆకృతి రొసరొసలాడింది. నువ్వు సమాధానం చెబితేగా వెర్రి మొద్దు, అది ఇది అని నసుకుతుంటే విసుగురాదు అంది ఆవిడ. నవ్వొస్తోంది. వస్తుంది వస్తుంది, నేను మాట్లాడితే విసుగు వస్తుంది. అదే నీ ముద్దుల మనవడు మాట్లాడితే మాత్రం రాదు నీకు. నేనంటే నీకు అసలు ప్రేమే లేదు, చిన్నప్పటి నుంచి చూస్తున్నా, బావే నీకు ఇష్టం. అర్జున్ వైపు ఉరిమి చూస్తోంది. ఎంత చూసినా కోపం ఛాయలు లేవు ఆకృతి ముఖంలో. అది కాదే, నువ్వంటే ఎంత ఇష్టం నాకు, ట్రైన్లో ఇబ్బంది అని అంతే అంది ఆవిడ. నువ్వేం చెప్పకు, నేను పెట్టేస్తున్నా. ఆకృతి కాల్ కట్ చేసింది. వివిధ నోరు తెరుచుకుని చూస్తోంది వాళ్ళని. అర్జున్ నవ్వుకుంటున్నాడు. విశ్వ అయోమయంగా చూస్తున్నాడు.
అప్పటి వరకు ముభావంగా ఉన్న ఆకృతి ముఖంలో నవ్వులు విరిసాయి. మనశ్శాంతిగా అనిపించింది ఆమెకి, అర్జున్కి. సరదాగా టిఫిన్ కానిచ్చేశారు అందరూ. వారి ప్రయాణం హాయిగా సాగిపోయింది ముందుకి. వారికేమి తెలుసు వారి జీవిత ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులను దాటాలి అని ఆ క్షణం అక్కడున్న ఎవరూ అనుకోలేదు. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్స్, మీ కామెంట్స్ ఇంకా ఎక్కువ ఎక్కువ ఉంటే నేను ఇంకా ఎక్కువ ఎపిసోడ్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. అట్లీస్ట్ నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉండాలి కదండి మీ కామెంట్స్, మీ లైక్ చూసి. Thank you for watching this video.